మండపేట పట్టణంలో గల సూర్య కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి దైవజనుల ఆత్మీయ సమావేశం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట ప్రసంగిస్తూ క్రిస్టియన్ శ్మశాన వాటికకు కావాల్సిన స్థలాన్ని సమకూరుస్తానని ఎమ్మెల్సీ తోట హామీ ఇచ్చారు. అలాగే సీఎం జగన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నూరు శాతం అమలు చేశారని ఎమ్మెల్సీ తోట అన్నారు. మేనిఫెస్టోను బైబిల్గా, భగవద్గీతగా, ఖురాన్గా భావించే జగన్కు అన్ని వర్గాలకు మద్దతు ఇవ్వాలని ఎమ్మెల్సీ తోట కోరారు. తాను మండపేట శాసనసభకు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తోట హామీ ఇచ్చారు. పేదల కోసం పనిచేసే రాజు జగన్మోహన్ రెడ్డి అని, రాజు కోసం మీరు ప్రార్థన చేయాలని ఎమ్మెల్సీ తోట విజ్ఞప్తి చేశారు. మండపేట పట్టణంలో క్రిస్టియన్ శ్మశాన వాటికకు ఎమ్మెల్యే వేగుళ్ల రాసి ఇచ్చిన స్థలం డాక్యుమెంట్లు ఏమైనాయో ఇంతవరకు ఎవరికీ తెలియదని తోట తెలిపారు. వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, జెడ్పీటీసీ సభ్యుడు అబ్బు సలాది జే కరియా, ఏడిద సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, పలివేల సుధాకర్ అధిక సంఖ్యలో దైవ సేవకులు పాల్గొన్నారు.
బాబురావు గారు ఉన్నారు. ఈ యొక్క సమయంలో వచ్చి రెండు మాటలు తెలియజేసిన తర్వాత మన మధ్య నుండిన కాబోయే ఎమ్మెల్యే గారు
మండపేట నియోజకవర్గం పాస్టర్స్ ఆత్మీయ సమావేశానికి ఈరోజు మన మధ్యకు వచ్చి చక్కని వర్తమానాలతో మనల్ని బలపరిచినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పెద్దలందరికీ అందులో మా యొక్క క్రిస్టియన్ మైండ్
మీరు ఒక్కొక్కసారి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఒకసారి పలకరిస్తూ ఉండండి సార్. అది మా యొక్క మరి అంత మాటలు ముగిస్తుంది.
వందనాలండి. మరి సంగీత పాల్ గారు, తర్వాత
ఈ రాజ్యాన్ని పరిపాలించిన రాజు కోసం ప్రజలు మరి వారి కొరకు ప్రార్థన చేయాలనేటువంటిది చెప్పారు. ఆ ప్రార్థన ఎవరి కొరకు చేయాలి అనేటువంటిది చూస్తే, ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రేమించేటువంటి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు కొరకు ప్రార్థన చేయమని చెప్పినటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఈయన అనేక రకాలైనటువంటి స్కీముల గురించి, ప్రభుత్వం చేసేటువంటి విధానాల గురించి పదే పదే మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ. ఇక్కడ ఒకే ఒక మాట నేను చెప్పేది ఏంటంటే, గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేటువంటిది, ఈ రోజు ఏం జరుగుతుంది అనేటువంటి చూసుకుంటే చిన్న ఒక విషయం చెప్తాను మీకు. ఎప్పుడు ఈ నియోజకవర్గంలో ధనానికి జనానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి. ఈ ధనానికి జనానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ధనం గెలుస్తూ వచ్చింది, జనం ఓడిపోతూ వచ్చారు. ఈ గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానం పరిపాలనా విధానం ఎవరి దగ్గరికి నాకు నాకు ఒక సూచన చేస్తూ మేడం మాట్లాడేటప్పుడు మీ గుమ్మాలోకి వచ్చి యాచించేటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం చేయండి మీరు అనేటువంటి చెప్పారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు గుమ్మాలోకి ఎవరు వెళ్ళి ఆశించే పరిస్థితి లేకుండా ఇంటికే పంపించేటువంటి పరిపాలన తీసుకొచ్చాడు. నీ యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని, నీ యొక్క స్థాయిని దృష్టిలో పెట్టుకుని, నీ యొక్క అర్హతను దృష్టిలో పెట్టుకుని ఎవరికి ఏది చేయాలనేటువంటిది నీ ఇంటికే పంపించేటువంటి పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. స్థానికంగా ఉన్నటువంటి సమస్యల గురించి అటువంటిది వారికి అవకాశం ఇచ్చాము. వారి దృష్టిలో ఉన్నటువంటి విషయాన్ని క్రైస్తవులకి సమాజానికి ఇబ్బంది అనేటువంటిది ఉంది అనేటువంటిది చెప్పారు. తప్పకుండా తప్పనిసరిగా ఆ విషయాన్ని పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. నా దగ్గర ఒక స్లిప్ అవుట్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి, వాటి గురించి గురించి కూడా మీ అందరి ముందు పెట్టడం జరుగుతుంది. హల్లెలూయా. మండపేట పట్టణానికి సంబంధించి, మండపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ఆ ప్రభువును నమ్ముకున్నటువంటి ఆ దేవాది దేవుడైనటువంటి ఆ యేసు ప్రభువు మీద మనసు పెట్టినటువంటి అనేక మంది విచ్చేసినటువంటి ఈ సభలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి దైవ బోధకులకి, దైవజనులకి, ఆ ప్రభు యొక్క ఆశీస్సుల్ని, ఆ ప్రభు యొక్క నామాన్ని నిరంతరం స్మరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణమైనటువంటి అనేక మంది పాస్టర్ ఫెలోషిప్స్, మరి ముఖ్యంగా ఈ మండపేట మరి వంతెన దగ్గర ఉన్నటువంటి యేసుక్రీస్తు మహిమ ఆవరణం మరి మనం మంత్రి మీద వచ్చి రావడంతో కనపడుతుంటుంది రైట్ సైడ్.
మీరు ఒక మాట అండి, ఫెలోషిప్ అంటే ఫెలోషిప్ అంటే అంటే ఒక ఫెలోషిప్ మీద రాలేదంటే ఒక అలా అలా కాదు సార్.
నేను చెప్పేది వినండి సార్. అబ్బబ్బా, నేను మాస్టర్ సంఘాలు ఉన్నాయి. మాస్టర్ అనేటువంటి విద్య చెప్పేవాళ్ళు అందరికీ ఒక సంఘం ఉండాలి. దాంట్లో కూడా మూడు నాలుగు సంఘాలు ఉంటుంటాయి. ప్రతి దాంట్లోనే కూడా ఒక్కళ్ళు అనుకుంటే అయ్యేది కాదు, ఒక్కళ్ళ వల్లే అవుతుంది అనేటువంటిది నేను చెప్పట్లేదు.
ఆ మాట.
ఇక్కడ ఇక్కడికి వచ్చారంటే అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఉండేటువంటి ఒక నమ్మకంతో, ప్రభుత్వం మీద అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళు. మీకు మీ కొరకు దేవాదేవుడి కొరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళు మీరు అందరూ. ఇది నాకు తెలిసింది. ఒక్కళ్ళు కాదన్నారు కదా, రాయవరం మండలం, కపిలేశ్వరంలో, మండపేట మున్సిపాలిటీ, మండపేట రూరల్ మండలం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి దైవజనులు, దైవ సేవకులు అందరూ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో రెండో ఇదేమి అంటే రాష్ట్ర మైనార్టీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు కానీ, మరి ప్రసాద్ రెడ్డి గారు కానీ, ఇంకా ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి పట్టాభి గారు, రాజుబాబు గారు, అదేవిధంగా మరి మా అబ్బు గారు, ఇవన్నీ చాలా ఉన్నారు. మహేష్ కుమార్ గారు మాట్లాడేటప్పుడు అనేక విషయాల్ని చెప్పడం జరిగింది, చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పిన దాంట్లో కూడా అందరూ ఇక్కడ నేను నేను మీ అందరికీ మీ వాక్యాల్ని చెప్పి వినిపించేటువంటి ఇది నాకు లేదు, కానీ ఒకే ఒక మాట చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. మరి వారు మాట్లాడేటప్పుడు బైబిల్లో ఉన్నటువంటి గ్రంథంలో ఉన్నటువంటి ఒక వాక్యం గురించి మాట్లాడుతూ మనం పరిపాలన